హాయ్ అండి, మేనకోడళ్ళు చెల్లెళ్ళు అందరూ ఒక దగ్గర ఉన్నారు కదా, ఖచ్చితంగా మా అన్నయ్య వస్తాడు. అందులోనూ అక్కడే ఆఫీస్ అనమాట. ఇంకా ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాడు. వస్తా వస్తా చికెన్ తెచ్చాడు. చికెన్ అసలు వద్దని చెప్పాము, ఇంకా తందూరి చికెన్ తెచ్చాడు అనమాట. ఎప్పుడో అడిగాను, ఇంకా దాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడైతే తెచ్చాడు అనమాట. ఇంకా పుష్ప టూకి అయితే వెళ్దామా అని చెప్పని అడిగాడు. సినిమా అయితే చాలా బాగుందని చాలా మంది దగ్గర అయితే విన్నాను. సో పుష్ప టూ అయితే చూసాము, చాలా బాగుంది సినిమా. మీలో ఎవరైనా చూడకపోతే చూడండి.
ఒకటి వీడియో పిచ్చి.
ఒరే ఎప్పుడు పోయి ఎప్పుడు వచ్చేదా? అయిపోయి పొద్దున్నే నారైతే అయిపోయా.
ఏ పద.
ఎవరా ఎన్ని గంటలకి?
గమ్ము
ఏడు గంటలకు దాకా ఉంటుంది సినిమా. నైన్ థర్టీ దాకా, తొమ్మిదిన్నర దాకా ఉంటుంది.
తొమ్మిదిన్నర దాకా ఉంటుంది. ఇచ్చినారు మళ్ళీ
కోడి కోడి.
మేనల్లుగా చెల్లెళ్ళకే, మేనకోడళ్ళకే చెల్లెళ్ళకే తీద్దాం. పకోడియా లేకపోతే తందూరియా? కోడి కోడి తెచ్చిన నువ్వా? అమ్మా, ఉండు ఉండు గీత, ఉండు గీత, వీడియో తీద్దాం. దీనికి మొక్కలు అయ్యి ఉన్నాయి, ఇట్లా ఎత్తుకోలేము దీన్ని.
తిను మీరు తిను.
అబ్బా ఓకే లాగిద్దాం.
ఉండు అమ్మాయి, ఇట్లా తినేవాళ్ళు లాక్కీతమ్మా.
లాగేసిందా?
ఆనియన్ ముక్కలు ఇచ్చారు. ఎంత ఎంత ఇదా? ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ రూపీసా? ఎన్ని కేజీలు అనేది?
ఒరే రెండు కేజీలు చికెన్ వచ్చిండ శుభ్రంగా చేసి వచ్చుంటాను కదా.
నీకు ఇలాంటి చేయింటే ఉండలేడు కదా.
నేను రోజు అడిగేది కదా కోడి కోడి తేమని.
మూతే పెట్టుకో.
కానీ కానీ
మేము తిట్టావు దీనికి నీకు.
ఓకే,
మా మామయ్య మాకు ముందుగానే చెప్పాడు నేను తెస్తాను అని.
ఏ ఏమని చెప్పాడు? తందూరి చికెన్ తెస్తాను చెప్పాడా?
ఆల్రెడీ ప్లాన్ చేస్తారంట.
వాటర్ బాటిల్ చేసిరా.
మేము ముగ్గురమే వీడియోలో కూడా. అవునా? తీసుకో అబ్బా, అది దాని నుంచి దాన్ని పెట్టుకోండి. కానీ
బాలే.
ఏం వద్దు.
అన్నీ ఎవరు నీవు తింటాడా?
కొడుకు పుట్టినాడు ఏం చేసినా పట్టుకున్నా
ఇది మాట అడిగాను పోయి.
నేను అడిగాను, నేను నా చెప్పలా కొంచెం ఇంతవరకు తినలేదు కాబట్టి అడిగా నేను ఎప్పటి నుంచో.
భలే ఉండలేమే ఉండక కాడపోతే జీవితంలో
ఇంకా అడగను, బాగానే లేదు. లోపలంతా ఇట్లా ఉంటుంది కదా, బాగుండదు. పై
దీనికి కాదు, నీకు చట్నీ ఒకటి ఇస్తారు, నా అద్దుకొని తింటే
మసాలా పెట్టరు కోసి బెట్లా.
ఎందుకు లేదు తోడైతే
వాడు ఈడు డాబాలు అయితే రెస్టారెంట్ ఇస్తారు.
నిజమే, దీనికంటే పకోడా మేలు కదా, chicken pakoda.
ఇంతమందికి కోడి సరిపోయింది అసలు. ఓ one two three six seven members సరిపోయింది కోడి అయితే.
పకోడీ అయితే ఒకటి చేయడానికి.
మేము భలే చేస్తాడు మేము చికెన్ పకోడా అన్నా ఇంత బాగా చేస్తాడు బిర్యానీ కూడా పకోడా.
తీసుకోమ్మా, కానీ ఇంత పడితే
నా ఫోన్ ఏదా?
లక్ష్మి ఆంటీ.
సరే ఇటు పనుకోండి.
వద్దులే, ఫోన్ చేస్తాను.
ప్యాగలు తెచ్చిన తొందరగా.
వాడు వెళ్ళిపోతున్నాడు రండి.
నేను
వాడు ఒక్కడా కానీ పోయి చూసుకుంటాడు ఆ సినిమా. వెళ్తా ఉన్నాడు. నడిచి వెళ్తున్నాం అనమాట, ఇక్కడే దగ్గరేనంట. సో అందుకని వెళ్తున్నాము. ఇప్పుడైతే సినిమాకి అయితే వెళ్తున్నాము అందరం కలిసి. అంటే మా అన్న అయితే ముందుండి నడిపి తీసిపోతున్నాడు. అంటే మా అన్న నడుచుకొని వెళ్ళిపోదాం రండి అని చెప్పన్నాడు. చీ మా అన్న బైక్లో వస్తాడు లేదు తెలియదు నాకు, మళ్ళీ నడిచి వెళ్ళొచ్చు అని చెప్పి అన్నాడు అంతే.
మా ఇంట్లో పంటలు
కోతులు ఇప్పుడు కూడా సర్కస్ ఆడుతున్నాయి కదా మాయి.
రండి.
అదిగోండి కోతులు నైట్ కూడా వదలట్లేదు అనమాట, సర్కస్ ఆడుతున్నాయి రాపూర్లో. పుష్ప ఆల్రెడీ రేట్ వేసేసారు టూ హండ్రెడ్ అంట. వచ్చాం కదా, ఏ సినిమాకి వచ్చాం అనుకుంటున్నారా? పుష్ప టూ అనమాట. ఇంకా రెండు వందలు అయితే సినిమా రిలీజ్ అయ్యి చాలా రోజులు అయితే అవుతుంది కదా. టికెట్ పడిపోయింది, టికెట్ రేటు తగ్గింది, అలాగే క్రౌడ్ అసలు లేదు. ఇక్కడైతే అసలు క్రౌడ్ ఉండదంట రాపూర్లో, చాలా ప్రశాంతంగా ఉండదంట, మనుషులే రారంట. సో సినిమా వచ్చి ఏడు గంటలకే ఇప్పుడైతే వెళ్తున్నాము. మూవీ అంటే సెవెన్ కన్నారు, కానీ ఇక్కడ ఏంటో స్టార్ట్ అయిపోయినట్టు వినిపిస్తా ఉంది. తీసుకోపోరా ఎన్నే పుష్ప టూ సినిమా నుంచి అయితే వచ్చేస్తాం అనమాట. అయితే సినిమా వచ్చేసి నైన్ థర్టీకి అయితే అయిపోయింది అనుకున్నాము, కానీ టెన్ థర్టీ అయిందనమాట. త్రీ అవర్స్ ఇంకా ఆడ టిఫిన్ ఎక్కడ లేదు దొరికితే చూ చూసావా టిఫిన్ ఎక్కడ లేదు. ఇంకా అందుకని ఇప్పుడు కారం చేసుకొని దోశ అయితే పోసుకున్నాము.
డిస్టర్బెన్స్.
ఏ అరబాకు కీర్తి ఏమి ఆనియన్ ఆనియన్ వెల్లుల్లిపాయ కారం అనమాట.
మా అబ్బాయి చెప్పేస్తాను,
చక్క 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 అంటే మిరపొడితో, అంటే మామూలుగా మిరపకాయలతో చేస్తారు కదా, మిరపొడితో కూడా బాగుంటుంది టేస్ట్.
కీర్తి వస్తుంది, డాడీ కొట్టేసింది.
రాగి బిందులో నీళ్ళు తాగడానికి, స్టీల్ బిందులో నీళ్ళు వాడుకోవడానికి. తిరగబోయి దాన్ని అరబాకితమా వాళ్ళ మామతో ఖచ్చితంగా టిఫిన్ చేసేద్దాం అనుకున్నాము, మరి అంత టైం పడుతుంది అనుకోలేదు. ఇంతకీ సినిమా అయితే సూపర్గా ఉంది అనమాట. చాలా నచ్చింది, అందరికీ నచ్చింది, అంత బాగుంది అనమాట సినిమా. అంటే ఒక ఫైట్లు కానీ ఏది కానీ కండ్రెప్ప ఆపబుద్దే కాలేదు, అంత నచ్చింది అనమాట. అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. కాకా
ఉంది ఒక మండ
ఎంత మరి
ఒకటి ద్వారా దోశ
ఏంది మరి ఒకటే సరిపోద్ది.
బా చెల్లె మనం అయితే బలిద్దారు మాకు గొబ్బలేసింది.
ఫస్ట్ ఫస్ట్ అసలు టిఫిన్ ఏం వద్దు కొనుక్కేద్దాము, ఆల్రెడీ సినిమా హాల్లో తిన్నాం కదా, ఈ చాలులే అనుకున్నాము. కానీ మా ఆయన వచ్చి నాకు దోశ కావాలా అన్నాడు. ఇంకా నేను కూడా నాకు కూడా కావాలన్నాను, ఇంకా అందరూ కావాలన్నారు. కారం మమ్మీ తినేస్తారు, నేను తినమంటావా?
దగ్గరగా చూపించు, దగ్గరగా చూపించాలి.
దోశ అమ్మ దోశ, వేడి వేడి దోశ నాకు ఒకటేనంట.
అయిపోయింది, రెడీ. పోండి.
రెడీ అని చెప్పి నీళ్ళు పోస్తున్నావు మళ్ళీ, ఇంకొన్ని పోస్తావా? అంతేలే, చిక్కగా ఉంది, రేపటికి కూడా ఉంటుందిలే వేసే.
గట్టిగా ఉంది ఒకరా.
కొంచెం కథ కథ మనం ఉడకాలి, అంటే టమోటాలు వేసాం కదా పచ్చివి, సో అందుకని
కారం దోశ పోస్తున్నా.
మే ఇప్పుడు తొక్కలు దోశ మేము గమ్ముండు.
వద్దులే, తొక్కులో దోశ ఏంటి వద్దంట.
చేసినప్పుడు ఏం బాగా ఎక్కువ తింటావా?
టైం ఎంత కాదు, టైం ఎంత ఇప్పుడు? వాడు మళ్ళా కారం ఎక్కువ తింటాడు, మళ్ళా ఏమన్నా అయితే చికెన్ తిని మళ్ళా పాప్కార్న్ తిన్నాడు. లేసులు చేస్తానని అయ్యింది లేసులా.
చక్రాలు.
చక్రాలు లేసులు లేవు, చక్రాలు తెచ్చాడు అందుకనే. అలా ఆ చక్రాలు అసలు ఏందో నూనె గబ్బు బాగానే లేవు. అదే చిక్కు వాసన బాగానే లేవు. మామూలు సినిమా హాల్లో చాలా బాగుంటాయి, కానీ ఇక్కడ సినిమా హాల్లో ఏంటి ఏందో బాగానే లేవు టేస్ట్. కళ్ళేటట్టు పోయి బాగా తల్లవు.
ఎవరికి ఇది? నీకా?
సరిపోయింది.
నీకా?
నాకనే వాళ్ళు ఎవరైనా తినేస్తూ ఉండేది.
నీకే పో, ఎత్తుకోపో.
ఒక దోశ రెడీ. ప్రతిసారి అమ్మ అంతే, ఎవరికి చేసా తింటది ఫస్ట్
ఫస్ట్ టైం తినేసి తర్వాత పక్కన వాళ్ళు పడుతుంది.
కలిసి వస్తుంది అదైనా.
అబ్బా అమ్మ నాకు పడుతుంది ఫస్ట్, నాకు పడితే కలిసి వస్తుంది అని చిన్నప్పటి నుంచి.
వంద తినుకో తినుకో.
అయిపోయిందా? అవని తినిపో తినిపో అంటున్నా.
దీంట్లో మూడు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి దీంట్లో?
నాలుగో ఎన్నో ఉన్నాయి, నాలుగు ఉండాలి కరెక్ట్గా.
ఆల్రెడీ కూడా ఎట్ట పెట్టుకున్నా ఉంటుంది.
నీ అంత తల్లి ఎంత పలసంగా ఉన్నాయా?
అంతే వస్తే అంతవరకు
పలసంగా పోస్తుంది వాసన అయితే సరిపోతుంది అందరికి రెండు సార్లు.
అది
అది పెట్టు.
అవును, ఇది సినిమా హాల్లో నీ దగ్గర రెండు కూల్
తగిలింది తగిలింది దాని
రెండున్నర దోశ ఉంది దీంట్లో. వెనక మా వెనకైతే ఇచ్చేద్దాము.
చేస్తున్నాడా?
కారం ఒక్కరో అయితే గోల చేస్తున్నాడు మేడా. కారం అంటే ఎక్కువ.
దా దా.
అందరూ అందరూ
మే రూపాయి దోశలు అంటున్నాడు, రాసే దోశలు నేడు.
రూపాయి దోశ వెయ్యి రూపాయలు పెట్టినాయి దోశ దొరకదు.
వాడికి వాడికి వంద రూపాయల దోశ కావాలి వాడికి. అంత లావునా అట్లా అంత పెద్దది కావాలన్నమాట.
అయ్యా మీ భార్య బస్సు దెబ్బరొట్లు మేము పోయలేము అయ్యా,
ఆ వంద రూపాయలు వంకాయ దోశ వస్తుంది, మేము పోసి ఒక్క రూపాయి దోశ ఎన్నైనా తినొచ్చు.
దిబ్బరొట్లు మేము పోయలేమయ్యా. మేము దవడ బాగా మందం పోసుకుంటాం తింటాం.
రూపాయి దోశలు అంటాయి.
అందుకే కదా మడిచి నోట్లో పెట్టుకున్నాడు రూపాయి బిల్లంతా, రూపాయి బిల్లంతా మడిచినాడు వాడు దోశని.
ఏంది ఏంది మే
దీంట్లో ఉన్న కారం అంతా కూడా వేసుకున్నాడు.
దానిలో ఉన్న దాని నిండా కారం అయితే వేసిందంట, మొత్తం తినేసాడంట. అది చేస్తుంది
ఇంట్లో కూడా తీసేయనట్టు వాడు.
సగం కారం ఓడికి అయిపోయింది. అంత అంటే కర్రీ అనేది ఎక్కువ తింటాడు అనమాట.
నువ్వు నా మాట విను బాక, నీ మాటలో నువ్వే ఉండు.
ఏ బోని వాడు ఎప్పుడో తినేది తెలియా, నాకు అస్సలేమొద్దు.
నీకు దోశ ఏమొద్దు నీకా? మాకైనా అయితే
మీ మీ ముగ్గురికి దాసేకి గీతకి నీకు
సరే నేనే తింటా.
ఏంది తాగేసుకుంటున్నా
ఓకే, నాకు కారం దోశ కావాలి.
చూస్తుంది చికెన్ తిని.
ఎందుకు పొట్ట పెద్దదిగా వచ్చేసింది నీకా? చికెన్ తినా. కారం దోశ నాకు I want.
చదువుతుంది కాదురా.
ఒరే చేసుకోరా, మధ్యలో పీట వేసుకునేస్తాను, చేసుకోరా. నీకు కావాలి, రే నీకు కావాలి కావాలి కదా
గాలి
ఓకే,
రా.
అసలు వస్తాయి కదా ఏడైనా కూడా.
ఏది ఇంటి పక్క వస్తుంటే చలిపెడుతుంది
ఆపేసింది, ఆపేసింది అసలు.
ఆయిల్ వేసేసావా?
కావాలి
చాలే.
రారా,
ఆయన తెలుసుంటే మేకలు చదువుకోవచ్చు మాట్లాడు.
ఏం కావాలి రారా, చెప్తే అర్థం కదా.
జీవన్ సాయి తింటేసాను.
ఎట్లా ఉంది పాపం.
మొన్నటిదాకా చోటీ చోటీ అన్నారు ఎవరా?
ఇంకే దీంట్లో వేసేసి, ఈ ప్లేట్లో వేసేసి, ఈ ప్లేట్లో వేసి.
కాలాలి బాగా.
సరే కాలనీ.
మళ్ళీ మనల్ని
కీర్తి షేర్ ఎన్నో ఇస్తుంది.
పో.
హాయ్
వెళ్ళు.
నేను బీచ్ పోతాడేందా?
పల్లసంగా వాడు చెప్పినట్టు రూపాయి దోశ ఉన్నాయి.
మీరు తాగేస్తారా?
నేను తాగేసానమ్మా.
ఏయ్!
నీవు నువ్వు పార్సల్ పార్సల్ కట్టెత్తుకొచ్చినట్టున్నావు అయ్యా.
నేను తాగను ఇది అసలు.
ఆ?
ఫ్రిడ్జ్లో పెట్టినాను తాత.
కాదు, మనిషిని అడగకుండా పోయి ఎత్తుకొచ్చేస్తారా? ఏం తింటావు, ఏం అడగకుండా అయితే?
అయితే నువ్వేంది మళ్ళీ ఐస్ క్రీమ్ చెప్పినావు?
నేనే ఆడ చెప్పినాను తల్లి.
వెనిలా చాక్లెట్ అంటుంటే
నేను చెప్తాను ఉండు. అసలు అసలు నేను ఎందుకు చెప్తాను మేట?
లాగు లాగు,
అసలు నేను ఎప్పుడైనా చెప్తానట.
వెనిలా తీసుకోరండి.
పట్టుకొని లాగు లాగు.
వెనిలా ఐస్ క్రీమ్ తెమ్మన్నానమ్మా.
వెనిలా ఫ్లేవర్ కావాలి నాకు.
స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావాలి.
ఏ కారం దోశ.
స్ట్రాబెర్రీ బాగుండదు.
చాక్లెట్ అంటున్నాడు.